గచ్చిబౌలిలోని బాలయోగి స్టేడియంలో క్షత్రియ సేవా సమితి సమ్మేళనం అట్టహాసంగా జరుగుతోంది. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అక్కడ సీఎంని క్షత్రియ సేవా సమితి అభినందించనుంది. రుణమాఫీ చేసి రైతులకు సీఎం అండగా నిలిచారంటూ క్షత్రియ సేవా సమితి అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మతో పాటు కర్ణాటక నుంచి బోసురాజు కూడా హాజరు కాబోతున్నారు. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. శ్రవణ్, ఈ సభ వివరాలేంటి? సీఎం వచ్చారా?
క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్షత్రియ సేవా సమితికి సంబంధించిన అంటే రాజుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఇదే కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఉక్కు సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, కేంద్ర పరిశ్రమలు ఉక్కు సహాయ మంత్రిగా ఉన్నారు. అలాగే కర్ణాటక రాష్ట్ర చిన్న నీటిపారుదల అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి నడింపల్లి బోసురాజుతో పాటుగా పారిశ్రామికవేత్త అల్లూరి సీతారామరాజు వీళ్ళందరినీ కూడా ముఖ్య అతిథులుగా పిలిచారు. సీఎం రేవంత్ రెడ్డి మరికొద్ది నిమిషాలు ఇక్కడికి రాబోతున్నారు. 5 గంటలకు సీఎం షెడ్యూల్ ప్రకారం ఇక్కడికి రావాల్సి ఉంది. మరికొద్ది క్షణాలు ఏమేమంటేనా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రాబోతున్నారు. దానిలో భాగంగా అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. యాక్చువల్లీ గత ప్రభుత్వ హయాంలో క్షత్రియ సేవా సమితికి అంటే రాజుల సామాజిక వర్గానికి వాళ్ళ యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మించడానికి, వాళ్ళ యొక్క ఆఫీస్ నిర్మించడానికి, ఒక సేవా సమితి లాంటి కార్యక్రమం నిర్వహించడానికి, కార్యాలయం నిర్వహించడానికి 3 ఎకరాల స్థలం కేటాయిస్తాము అన్నట్టుగా గత ప్రభుత్వ హయాంలో వాళ్లకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ అది అమలు కాలేదు. అందులో భాగంగానే ఈరోజు కూడా మరోసారి నూతన ముఖ్యమంత్రిని మొదటిసారి క్షత్రియ సేవా సమితి అంటే వర్మ రాజుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిని అభినందించి 3 ఎకరాల స్థలం గత ప్రభుత్వ హయాంలో కేటాయిస్తామని మాట ఇచ్చారు. దాన్ని కేటాయించాలని అడగటంతో పాటుగా కూడా వ్యాపార రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, ఇతర ఇతర రంగాల్లో ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో, ప్రావీణ్యంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ సీఎంని కలిసి తమ తమ రంగాల్లో అభివృద్ధి ద్వారా ఎటువంటి అభివృద్ధిని సాధిస్తున్నారు, రాష్ట్ర ఆదాయానికి వాళ్ళు ఏ విధంగా తోడ్పాటు పడుతున్నారు, ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఇవన్నీ వాళ్ళకి కావాలని కొన్ని అభ్యర్థనలను, కొన్ని రిక్వెస్ట్లను, కొన్ని డిమాండ్లను సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించబోతున్నారు. అందులో ప్రధానంగా 3 ఎకరాల స్థలాన్ని క్షత్రియ సేవా సమితి కార్యాలయానికి కార్యకలాపాలు నిర్వహించడానికి కేటాయించాల్సిందిగా రిక్వెస్ట్ చేయబోతున్నారు. ఇదే కార్యక్రమానికి రాజకీయ ప్రముఖులతో పాటు పారిశ్రామికవేత్తలతో పాటు సినీ ప్రముఖులను కూడా ఆహ్వానించడం జరిగింది. అదే సామాజిక వర్గానికి సంబంధించి ప్రభాస్ పిన్ని కృష్ణరాజు భార్య కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, ఇక సినిమా పరిశ్రమకు సంబంధించిన ఈ సామాజిక వర్గానికి సంబంధించి సినిమా పరిశ్రమలో ఉండి ఉన్నత స్థాయిలో ఉండి చాలా ఫేమస్గా ఉన్న సింగర్లు అయి ఉండొచ్చు, యాక్టర్లు అయి ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా ఆహ్వానించారు. మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ అభినందన సభ ముఖ్య ఉద్దేశము క్షత్రియ సేవా సమితి కార్యాలయం ఏర్పాటుకు గత ప్రభుత్వ హయాంలో 3 ఎకరాల స్థలం కేటాయిస్తామని చెప్పిన నేపథ్యంలో ఆ 3 ఎకరాల స్థలాన్ని కేటాయించడంతో పాటు అన్ని రంగాల్లో కూడా క్షత్రియులు సమానంగా భాగస్వాములు అవుతున్నారు. రాష్ట్ర ప్రగతిలో, అభివృద్ధిలో, ఆదాయం చేకూర్చడంలో తమ వంతు పాత్ర కృషి ఉంది కాబట్టి వాళ్ళకి కొన్ని సదుపాయాలను, కొన్ని సౌకర్యాలు కల్పించాలని సీఎంను విన్నవించబోతున్నారు. మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమం ఇక్కడ ప్రారంభమవబోతోంది.